నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం, అందులో వచ్చేసి ఈ పాండురాజుకు సంబంధించి ఆల్రెడీ శాపం ఇచ్చాడు కదా ముని. ఏమన్నట్టు, నేను సంసార సుఖాన్ని అనుభవిస్తున్న మూమెంట్లో నీవు వచ్చి నన్ను ఈ రకంగా చంపేవు కాబట్టి కామసుఖానందాన్ని అనుభవించనీయకుండా నువ్వు కూడా కామసుఖాన్ని అనుభవిస్తామని చెప్పేసి ట్రై చేస్తావు కదా, ఆ సంగమం మధ్యలో ఉంటావు కదా, చస్తారా బాబు అని చెప్పేసి శపించాడు. కంటిన్యూషన్. అప్పటికే మన కుంతికి అండ్ మాద్రి ఇద్దరికి పిల్లలు కూడా పుట్టారు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు. ఇప్పుడు వచ్చేసి ఇక పిల్లలు పుట్టిన అంతా బాగానే ఉంది. ఈలోపు మాద్రి నార్మల్గానే చక్కగా అలంకరించుకుంది. పాండురాజు దగ్గరికి ప్రేమగా వచ్చింది. Then Panduraju ఇంకేంటి మైండ్లో సెక్సువల్ డిజైర్స్. Then ఇంకా ఆమెని హగ్ are ఇంకా ఆ వేలు ప్రొసీడ్ అయ్యి అవ్వగానే చనిపోయాడు. ఇక ఆయన చనిపోయాడు అన్నప్పుడు రాజుతో పాటు రాణి అన్నట్టుగా అందరూ చనిపోయారు. బట్ నేను కూడా నా వల్ల చనిపోయాడు కాబట్టి అక్క నేను కూడా తనతో పాటు చనిపోతాను అక్క అని చెప్పేసి మాద్రి పిల్లల్ని కుంతికి అప్పచెప్పి మాద్రి కూడా ఇక వీళ్ళతో ఎవరితో మన పాండురాజుతో మంటల్లో కాలిపోయింది. దహన సంస్కారాలు అన్నట్టు. వాళ్ళ పిల్లలను వచ్చి జాగ్రత్త చూడక్క కుంతికి చెప్పింది. ఇక అనంతరం తాపసులు పాండవులను కుంతితో పాటు హస్తినాపురం తీసుకువచ్చి భీష్మ విదురులకు విన్నవించారు. అన్ని వర్ణాల వారికి విన్నవించి వారంతా చూస్తుండగానే తమ తపస్సుచే తాపసులు అంతర్ధానం అయ్యారు. పూజ్యులైన ఆ మునుల వాక్యం విని ఆకాశం నుండి పూలవాన పడింది. దేవదుందుబులు మోగే. ధృతరాష్ట్రాదులచే ఆదరింపడినటువంటి పాండవులు తండ్రికి ధర్మబద్ధంగా ఔర్ధ్య దేహిక క్రియలు కూడా చేశారు. అక్కడ నివసిస్తున్న పాండవులను బాల్యం నుండి కూడా దుర్యోధనుడు సహింపలేకపోయాడు. పాప స్వభావం గల దుర్యోధనుడు తన రాక్షస బుద్ధిని అనుసరించి అనేక ఉపాయాలతో పాండవులను బయటికి పంపడానికి ప్రయత్నించాడు. భవిష్యత్తులో జరగవలసి ఉన్నది జరుగుతుంది, అందువల్లే పాండవులను పైకి పంపడానికి వారు సమర్థులు కాలేదు. ఇక అనంతరం ధృతరాష్ట్రుడు ఏదో ఒక నెపంతో వారణావతానికి పాండవులను పంపాడు. వారు కూడా వెళ్ళడానికి ఇష్టపడ్డారు. అక్కడ కూడా లక్క ఇంటితో పాండవులను దహించడానికి ప్రారంభించారు. కానీ ఆ విదురుని సలహాతో ఆ పని వారికి శక్యం కాలేదు. అక్కడి నుండి దారిలో హిడింబుని చంపి ఏకచక్రపురానికి వెళ్ళారు. అక్కడ కూడా ఏకచక్రపురంలో బకుడనే రాక్షసుడిని చంపి పాంచాల నగరానికి వెళ్ళారు.
బకుడు I think బకాసురుడు. ఓకే, ఇక పాంచాల నగరానికి లేరు కదా, అక్కడ ద్రౌపదిని భార్యగా పొందారు. తమ దేశానికి తిరిగి వచ్చారు. నేర్పరులైన పుత్రులను కన్నారు. యుధిష్ఠిరుడు ప్రతివింజుని, భీమసేనుడు సుతసోముని, అర్జునుడు శృతకీర్తిని, నకులుడు శతానికుని, సహదేవుడు శృతకర్మను కన్నారు. యుధిష్ఠిరుడు శిబిదేశపు రాజైన గోవాసనుని కూతురు దేవికను స్వయంవరంలో పొందాడు. ఆమె యందు అతనికి యౌధేయుడనే పుత్రుడు పుట్టాడు. భీమసేనుడు కూడా కాశీలో పరాక్రమంతో పొందదగిన బలందర అనే ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆమె యందు అతనికి సర్వగుడనే పుత్రుడు పుట్టాడు. ముందుగా ద్రౌపదితో ధర్మరాజుకి ప్రతివింజుడు, భీమసేనుడికి సుతసోముడు, అర్జునుడికి శృతకీర్తి, నకులుడికి శతానికుడు, సహదేవుడికి శృతకర్మ అని చెప్పేసి పిల్లలు పుట్టారు ద్రౌపదితో. వీరిని పంచపాండవులు అంటారు. ఆ తర్వాత మరలా ధర్మరాజు ఏం చేసినాడు, తాను ఇంకొక స్వయంవరానికి వెళ్ళున్నాడు. అక్కడెవరు, శిబిదేశపు రాజు అయినటువంటి గోవాసనును ఆయన కూతురికి దేవికిని ఇష్టపడ్డాడు, పెళ్లి చేసుకున్నారు. వారికి పుట్టినటువంటి బిడ్డ యౌధేయుడు. భీమసేనుడు ఏం చేస్తున్నాడు, కాశీలో పరాక్రమంతో పొందదగినటువంటి బలంధర అనే ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆమె యందు అతనికి సర్వగుడనే పుత్రుడు పుట్టాడు. అర్జునుడు ద్వారావతికి వెళ్ళి మధుర భాషిని వాసుదేవుని సోదరైన సుభద్రను వివాహమాడి క్షేమంగా తన దేశానికి తిరిగి వచ్చాడు. ఆమె యందు మిక్కిలి గుణసంపన్నుడు వాసుదేవునికి ఇష్టుడు అయినటువంటి అభిమన్యుడనే పుత్రుణ్ణి కన్నాడు. నకులుడు చేది దేశపు రాకుమారి కరేణుమతిని వివాహం చేసుకున్నాడు. ఆమె యందు నిరమిత్రుడైన పుత్రుణ్ణి కన్నాడు. సహదేవుడు కూడా మద్రరాజు దుదిమంతుని కూతురు విజయను స్వయంవరంలో వివాహమాడాడు. ఆమె యందు సుహోత్రుడనే కుమారుడు పుట్టాడు. భీమసేనుడు ఇంతకు మునిపే హిడింబియందు రాక్షసుడైనటువంటి ఘటోత్కచుడనే పుత్రుణ్ణి కన్నాడు. వాళ్ళు చంపింది భీమసేనుడు పాంచల నగరానికి వెళ్ళటానికి ముందు ఏకచక్రాపురంలో బకుడైన రాక్షసుని చంపాడు కదా. అంతకుముందు చెప్పాలంటే లక్క ఇల్లు కదా. లక్క ఇంటిని వారణావాతంలో వచ్చేసి వీరు బయటకు వచ్చినారు కదా, దాన్ని వేరే వాళ్ళు తగలబెడతారు, అది అయిపోయింది కదా. ఇక్కడ దారిలో హిడింబు అని చెప్పేసి రాక్షసుడు వస్తాడు, వాడిని చంపుతాడు కదా. వాడి చెల్లి హిడింబి, ఆమెకు పుట్టినటువంటి వాడు ఘటోత్కచుడు అన్నట్టు. ఎవరికి? మన భీముడికి అన్నట్టు. ఎక్కడున్నాం? నకులుడు చేదేశపు రాకుమారి కరణమతి అది మాట్లాడుకున్నాం. సహదేవుడు కూడా మద్రరాజు ద్యుతిమంతుని కూతురు విజయను స్వయం మాట్లాడుకున్నాం. భీమసేనుడు ఇంతకు మునిపే హిడింబి యందు రాక్షసుడైన ఘటోత్కచుని పుత్రుని కన్నాడు. ఇక ఈ 11 పాండవుల పుత్రులు. వీరిలో అభిమన్యుడు కురువంశ కారకుడు. సో వీళ్ళ తర్వాత సక్సెసర్ ఎవరు అనుకున్నప్పుడు మనకి ఇక్కడ అభిమన్యుడు కనిపిస్తాడు అనమాట.
నెక్స్ట్, ఆ అభిమన్యుడు విరాటరాజు కూతురైన ఉత్తరను వివాహం చేసుకున్నాడు. ఆమె యందు అతనికి మృత శిశువు జన్మించింది. పురుషోత్తముడైనటువంటి వాసుదేవుని ఆదేశానుసారం కుంతి ఆ శిశువును తన ఒడిలోనికి తీసుకుంది. శ్రీకృష్ణుడు 6 నెలల గర్భముగా ఆ శిశువును నేను బ్రతికిస్తానని ఆమెను ఊరడించాడు. బల వీర పరాక్రమాలు కలుగుని అకాలంలో పుట్టి అస్త్రాగ్నిచే దహింపబడినటువంటి ఆ శిశువును పూజ్యుడగు శ్రీకృష్ణుడు తన తేజస్సుతే బ్రతికించున్నాడు. అలా అతనిని బ్రతికించి ఇలా చెప్పాడు: క్షీణించిన వంశంలో జన్మించిన ఇతడు పరీక్షిత్తు అనబడతాడు. పరీక్షిత్తు నీ తల్లి అయిన మాద్రవతిని వివాహమాడాడు. That means ఇదంతా జనమేజయుడికి చెప్తున్నాడు కదా. సో జనమేజయ నీ తండ్రి అతనయ్య పరీక్షిత్తు అని. సో ఇక్కడ ఓవరాల్గా భీముడికి వచ్చేసి 3 బిడ్డలు, మిగతా వాళ్ళందరికీ ఇద్దరిద్దరు బిడ్డలు. సో 4 8, ఇక్కడ 3, మొత్తం ఎంత 11 మంది. ఏది ఈ పాండవులు పుట్టిన పిల్లలు అన్నట్టు అనుకోవచ్చు. ఇక నీకు వపుష్టయందు శతానికుడు, శంకుకర్ణుడని ఇరువురు పుత్రులు పుట్టారు. శతానికునకు వైదేహి యందు అశ్వమేధ దత్తుడని కొడుకు జన్మించున్నాడు. ఇది మీ పూరుల వంశం. That means ఈ జనమేజయుని కొడుకులు, ఆ కొడుకులకు పుట్టిన కొడుకుల గురించి కూడా మొత్తం చెప్పేశారు మన వైశంపాయనుడు. ఇదయ్యా మీ పూరుని యొక్క వంశము. పాండవుల వంశం కూడా చెప్పబడింది. ధన్యం, పుణ్యం, మిక్కిలి పవిత్రమైనటువంటి ఈ వృత్తాంతం నియమవంతులైన బ్రాహ్మణుల చేత వినాలి అన్ని ఈ పట్టున మెన్షన్ చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తున్నా కానీ నాకేమనిపిస్తుంది అంటే, ఎవరైతే దీని గురించి విపులంగా చెప్పగలుగుతారో అతను బ్రాహ్మణుడు అన్నట్టుగా చెప్పినట్టు నాకు అనిపిస్తాను. రైట్. స్వధర్మ నిరతులు, గుడ్. ప్రజాపాలన తత్పరులైనటువంటి క్షత్రియుల చేత వైశ్యుల చేతను ఎల్లప్పుడూ వినదగింది, గుడ్. మన అందరి చేత వినదగింది. త్రివర్ణాలను సేవించే శ్రద్ధ గల శూద్రుల చేతను ఇది తెలియజేయగం. అంటే ఎవరు రూటు వాళ్ళు చేస్తుంటే ఎవరి నుంచైనా సరే ఇది అందరికీ చెప్పొచ్చండి. గుడ్. నేను కోరుకున్న స్టేట్మెంట్ ఇక్కడ వచ్చేసాను. పవిత్రమైనటువంటి ఈ ఇతిహాసాన్ని పూర్తిగా ఇతరులకు వినిపించేవారు ఇంద్రియ నిగ్రహం కలిగి మాత్సర్యం లేక స్నేహశీలులై వేద పరాయణులవుతారు. ఈ ఇతిహాసాన్ని విన్నవారు కూడా స్వర్గాన్ని పుణ్యలోకాలను పొందుతారు. వారు దేవ బ్రాహ్మణ మనుష్యులకు ఎల్లప్పుడూ గౌరవింపదగినవారు, పూజింపదగినవారు కూడా. పూజ్యుడగు వ్యాసుడు చెప్పిన ఈ భారతం మిక్కిలి గొప్పది, పవిత్రమైనది. చాతుర్వర్ణాల వారు మత్సరం లేని వారే స్నేహశీలురై వేద సంపన్నులై ఈ భారతాన్ని వింటే వారు కూడా స్వర్గాన్ని జయించిన వారు అవుతారు. వారు పుణ్యాత్ములు, కృతకృత్యాలలో దుఃఖం లేని వారు అవుతారు. వేదాలతో సమానమైంది, పవిత్రమైంది, ఉత్తమమైంది, ధన్యమైంది, కీర్తిని కలిగించేది, ఆయువునిచ్చేది అయినటువంటి ఈ భారతాన్ని మనోనిగ్రహంతో వినాలి. నెక్స్ట్ రేపు 96వ అధ్యాయం మహాభీష వసుశాప వృత్తాంతము. సో అదేంటి రేపు డిస్కస్ చేద్దాం.